హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి 12వ పిఆర్సీపై బిగ్ ట్విస్ట్ అండి. నివేదికపై సంచలనం, కొత్త ఫిట్మెంట్ అమల్లోకి అయితే రాబోతుంది. సో మరి ఆ బిగ్ ట్విస్ట్ ఏంది, 12వ పిఆర్సీ గురించిన తాజా ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంది. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతం రాష్ట్రంలో 12వ పిఆర్సీ కమిషనర్గా ఉన్న రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ తనను బాధ్యతల నుంచి రిలీఫ్ చేయవలసిందిగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్కు లేఖ రాశారు. 12వ పిఆర్సీ కమిషనర్గా రిటైర్ అయిన అధికారి మన్మోహన్ సింగ్ను నియమిస్తూ వైసీపీ ప్రభుత్వం 2023 జూలై 12వ తేదీన ఉత్తర్వులు జారీ చేసింది. వాస్తవానికి 2023 జూలై 1 నుంచి ఉద్యోగులకు 12వ పిఆర్సీ ప్రయోజనాలు వర్తింపజేయాల్సి ఉంది. కానీ ఉద్యోగులను తీవ్రంగా నిర్లక్ష్యం చేసిన జగన్ సర్కార్ వారికి పిఆర్సీ ఏర్పాటులో కూడా జాప్యం అయితే చేసింది. సో 5 ఏళ్ల కాలం అయితే వారికి ఎటువంటి ఇవ్వలేదండి బెనిఫిట్స్. సో కాబట్టి కమిషనర్ నియామకం జరిగి దాదాపు ఏడాది కావస్తున్నా ఇప్పటి వరకు 12వ పిఆర్సీ పై కసరత్తు ప్రారంభం కాలేదని మన్మోహన్ సింగ్ సిఎస్కు రాసిన లేఖలో పేర్కొన్నారు. తనకు ఉద్యోగులను కేటాయించకపోవడమే ఇందుకు ప్రధాన కారణం అని చెప్పి వెల్లడించారు. తన వ్యక్తిగత కారణాల వల్ల కమిషనర్ బాధ్యతలను కొనసాగించలేకపోతున్నానని, తక్షణమే రిలీఫ్ చేయాలని మన్మోహన్ సింగ్ ఈ మేరకు కోరడం జరిగింది ఫ్రెండ్స్. సో మొత్తానికి నన్ను రిలీఫ్ చేయండి అని అంటూ 12వ పిఆర్సీ కమిషనర్ మన్మోహన్ సింగ్ గారు అయితే సిఎస్కి లేఖ రాయడం జరిగింది. Thank you for watching this video.